వస్తాడా బ్రహ్మలయ్య, వాడొస్తాడా బ్రహ్మలయ్య, వస్తాడా బ్రహ్మలయ్య, వాడొస్తాడా బ్రహ్మలయ్య, వస్తాడా బ్రహ్మలయ్య, వాడొస్తాడా బ్రహ్మలయ్య. ఆ కుంటి కాలు తోన కుంకుమంటాను, ఎడమ కాలు తోన ఎగరేసుకుంటూ వస్తాడా బ్రహ్మలయ్య, వాడొస్తాడా బ్రహ్మలయ్య. వస్తున్నాడు, వస్తున్నాడు, మా బ్రాహ్మణయ్య వస్తున్నాడు, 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 మా బ్రాహ్మణయ్య వస్తున్నాడు, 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 మా బ్రాహ్మణయ్య వస్తున్నాడు, వస్తున్నాడు. ఆ వస్తాడా బ్రహ్మలయ్య, వాడొస్తాడా, వస్తాడా బ్రహ్మలయ్య, వాడొస్తాడా బ్రహ్మలయ్య, వస్తాడా బ్రహ్మలయ్య, వాడొస్తాడా బ్రహ్మలయ్య. ఇంటికి రేసుకొని ఎడమకాల ఎగరేసుకొని వస్తాడా బ్రహ్మలయ్య, వాడొస్తాడా బ్రహ్మలయ్య, వస్తాడా బ్రహ్మలయ్య, వాడొస్తాడా బ్రహ్మలయ్య. నాయనా, ఏయ్ ఇలాగ రండ్రా నాయనా, అతకబా నాయనా,
నాయనా.
నాయనా కాదా నాయనా,
ఏంటి?
నాయనా, Very good.
గురువర్యా.
మనం ఎవరు? నాయనా, నాయనా, నువ్వు మాట్లాడు.
గురువర్యా. గురువర్యా.
నాయనా,
గురు
నాయనా,
నిన్నే కేసు.
అది మాట్లాడు నేను. నాయనా, మనం ఎవరు?
గురువర్య.
మనమా ఎవరు? మనమా
బ్రాహ్మణ్.
గ్రామీణ్ కాదురా, బ్రాహ్మణుల్లో ఎవరు మనమా? ఎవరా?
బ్రాహ్మణులు.
లే!
మాట్లాడరా. ఎవరు మనమా? బ్రాహ్మణులు. ఎవరా?
బ్రాహ్మణులు.
వెరీ గుడ్. ఎవరు మనమా చెప్పు, ఎవరు మనమా?
బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు కాదా?
బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు ఎవరు మనమా?
బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు అన్న బాంబులు.
బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు అంటే ఐవర్లు. ఎవరు మనమా?
ఐవర్లు.
ఐవర్లు. ఎవరు ఐవర్లు మనమా?
చిలకలేరు.
ఏ చిలకలేరు పోయేవర్లా మనమా? ఏ చిలకలేరు
బాగేపల్లెలో.
ఎవరు ఐవర్లు మనమా? వెరీ గుడ్ నాయన. అదిగో అక్కడ కనపడుతున్నదే పాలుగొండ పట్నము. ఎవరు? పాలుగొండ.
పాలు
పాండురంగ కాదురా, పాలుగొండ పట్నము.
పాలుకొండ పట్నము.
ఎవరిది?
పాలుకొండ పట్నము.
పాలు బండ కాదు, పాలుగొండ పట్నము.
పాలుకొండ పట్నము.
మనం ఎక్కడున్నాం ఇప్పుడు?
ఎక్కడున్నారు?
అగ్రహారంలో ఉన్నాం. ఎక్కడున్నాం?
అగ్రహారం.
అగ్రహారం అంటే బ్రాహ్మణులుండే నివాసము. బ్రాహ్మణులుండే చోట ఎక్కడున్నాం మనము? ఎక్కడున్నామా? ఎక్కడున్నాం రా?
అగ్రహారం.
అది అక్కడ కనపడుతున్నది ఎవరు?
పాలు కొండ.
పాలుగొండ పట్నము. నాయనా మనం ఎవరు మనమా?
బ్రాహ్మణులు.
నాయనా
ఏంటి?
ఏంటి స్వామి కాదు. అదిగో ఆ పాల్గొండ పట్టణానికి వెళ్ళి దినాలు తద్దినాలు చేసి నామకరణాలు చేసుకుంటే మన జీవనం సాగిద్దాం. పదమా నాయనా? పదం పదమరా పదమా? శంకరా నాద శరీరార్పర వేద విహార జీవేశ్వర శంకరా నాద శరీ వేద విహార జీవేశ్వర శంకరా. ప్రాణమని ప్రాణమని ప్రాణమే గానమాన్య మౌన విలక్షణ గాన విలక్షణ రాగమే యోగమాన్య నాదో చేసిన వాడను నీ వాడను నేనైతే నాదో దాసు చేసినవా నీ వాడను నేనైతే ధిక్కరేంద్ర సిద హిమకరేంద్ర సిద కంకర నీల సుందర రుద్రలేఖ నీ రుద్ర నీల ఇంద్రగానంది అవతరించరా అవతరించరా శంకరా నాద చేతి రాకరా ఆ శంకరా. అరిసే ఎరుపల్లి మెరిసే మెరుపల్ల చిరు చిరు నవ్వుల కాబోల ఉరుమే ఉరుమలు మెరిసే మెరుపల్ల చిరు చిరు నటనల అరిసే ఎరుపల్లి మెరిసే మెరుపల్ల చిరు చిరు నవ్వుల కాబోలు ఉరుమే ఉరుమలు మెరిసే మెరుపు చిరు చిరు నటనల పరవశాన శిరసు గంగా పరవశాన శిరసు గంగా కరక జారిక గంగా ఆనంద సృష్టిని తడవంగా ఆ శంకర నాదరాకర ఆ వేద విహార వీరేశ్వర శంకర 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 శివ శంకర శంకర శంకర. జయ లక్ష్మీ రమణ గోవింద.
కాదు, నాకేం గెజ్జి పట్టింది, నీకు గెజ్జి పట్టింది.
ఎట్లా గురువు అమ్మాయి?
అసలే నా పనులు ఊసిపోయా. ఎక్కడొచ్చినాం నాయన మనం ఇప్పుడు? ఎక్కడ వచ్చినాము? ఎక్కడొచ్చినాము? ఎక్కడరా? పాలకొండ పట్టణం. తీసేప పుట్టింటికి ఎక్కడొచ్చినాం మనమా? పాలకొండ పట్నము.
పాలగుండపట్నం.
అది వెరీ గుడ్. శుక్లాంబరధరం చెప్పు నాయన. ఆహా, నా శిష్యుడు సీమశాస్త్రి.
శుక్లం భరతి.
భారతి ఎవర్రా? ఓ, నీ గర్ల్ ఫ్రెండా? భారతి నీ క్లాస్మేటా? చెప్పు చెప్పు నాయనా. మోస్ట్లీ గర్ల్ ఫ్రెండ్ నేను గుర్తు తెచ్చుకుంటాను రాడా. చెప్పు నాయన, ఇంకోసారి చెప్పు. అదే చెప్పు చెప్పు, అదే చెప్పు నాయన, బాగా చెప్తాను చెప్పు చెప్పు నాయన, చెప్పురా. నీకెంత వస్తే అంత చెప్పు చెప్ప. నాయన నువ్వు చెప్పుదురా నాయన, నీకు రాదు, నేను చెప్తాను చెప్తారా? ఓం మాట్లాడా.
ఓం ఓం ఓం
ఓం ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనేమ దేశరం విద్యోపజాతి అగజానన గజాత వేదాంత పుండరీక పురాణ పురుషోత్తమ. ఓం గుమ్మలక్క ఓ ఆ ఓ ఆ ఓ ఆ ఓ ఆ ఓ ఆ చెప్పు ఇంకా
నువ్వు చెప్పు, అన్ని చెప్పు, చెప్తారా వాళ్ళ?
చెప్పురా, వానికి దిక్కు తెలియలా. ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ.
నారాయణ నాయ అంటే ఓం నమో నారాయణాయ.
ఓం నారాయణ నారాయణ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
నారాయణ నాయ కదా. ఓం ఓం నజభజ జంజరం.
ఓం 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 నజవజ జంజరం బొగ
ఓం ఓం నజభజ జంజరం బగగొల్లుతిర్ బಗೆಗೊಳ್ಳುತ್ತಿರ್
బొగగలతి
ಬಗೆಗೊಳ್ಳುತ್ತಿರ್
బొగగలతి
చంపక మాలయంత పర్.
చంపమ బర్ర
పర్ కాదా, చంపక మాలయంత పర్, చంపక మాలయంత పర్.
చంపక మాలయందప్ప.
ఆహా, ఈ పాలకొండ పట్టణానికి వచ్చినాము. అక్కడ మనల్ని ఎవరో తలుపు చేసినారు. ఎవరై ఉండవచ్చు. అమ్మ అనండి. అమ్మా అమ్మా, ఎవరమ్మా మీరు?
అమ్మా అమ్మా
రాండమ్మా తల్లి. ఈ పాలకొండ ఎవరు రాండమ్మా?
రండమ్మ తల్లి. ఎవరు రండమ్మ?